ఈరోజు తెల్లవారుజామున మరి గత కొన్ని రోజులుగా అనారోగ్య కారణంగా వైద్యం పొందుతున్నటువంటి ఈనాడు అధినేత రామోజీరావు గారు అకాల మరణాన్ని అందరిని కూడా బాధిస్తూ ఉంది. ఎందుకంటే ఈ భారతదేశంలోనే జర్నలిజంలోని అదేవిధంగా పత్రికా మీడియా రంగంలో నిబద్ధతతో కూడినటువంటి సమాచారాన్ని సమాజానికి అందించి సమాజంలో ఉన్నటువంటి ప్రజల్లో ఒక చైతన్యాన్ని, నిబద్ధతని నింపినటువంటి మహనీయులు రామోజీరావు గారు. ఈరోజు భారతదేశం అంతా కూడా ఈనాడు టెలివిజన్ అన్ని వార్తాపత్రికల్లో అన్ని భాషల్లో కూడా ఈ రోజున భారతదేశం అంతా కూడా విస్తరింపజేసి ఒక మీడియా రంగానికి, పత్రికా రంగానికి విలువల్ని పెంచినటువంటి మంచి జ్ఞానం ఉన్నటువంటి, చైతన్యం ఉన్నటువంటి, సమాజాన్ని మేలుకొల్పగలిగేటువంటి శక్తి సామర్థ్యాలు ఉన్నటువంటి మేధావి వర్గాలకు సంబంధించినటువంటి రామోజీరావు గారు ఈ రోజున అకాల మరణాన్ని మరి పత్రికా రంగానికి, ఇటు మీడియా రంగానికి తీరని లోటు. మరి భారత ప్రభుత్వం కూడా వారికి పద్మభూషణ్ అవార్డు ఇచ్చి వారిని సత్కరించినటువంటి మరి సందర్భాలు. ఈ రోజున భారతదేశ రాజకీయాల్లో భారతదేశంలో ఉన్నటువంటి ప్రజల్ని చైతన్యపరిచే విధంగాను, ప్రభుత్వాలను మేలుకొలిపే విధంలోనూ, ప్రభుత్వానికి ప్రజలకి వారధిగా ఉంటూ నిజమైనటువంటి వార్తలు ఒక నిజాయితీగా నిబద్ధతతో కూడినటువంటి సమాచారాన్ని అందించినటువంటి మహనీయులు రామోజీరావు గారు ఈరోజు అకాల మరణం అందరినీ బాధిస్తూ ఉంది. వారి యొక్క కుటుంబానికి జనసేన పార్టీ నుంచి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ ఉన్నాం. వారి ఆత్మశాంతి చేకూరాలని చెప్పేసి ఆ పరమాత్మని కోరుకుంటూ మరి ఆయన యొక్క వారసత్వాన్ని వారి యొక్క వారసులైనటువంటి వాళ్ళు అందిపుచ్చుకొని మంచి క్వాలిటీ కలిగినటువంటి పత్రికా రంగాన్ని కానీ మీడియా రంగాన్ని కానీ ముందుకు తీసుకెళ్ళి భవిష్యత్తులో ఈ దేశ రాష్ట్ర ప్రజలకి అండగా ఉండాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాను.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది.
ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.